హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఏడో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం అరవై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందలు, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం ఒక వెయ్యి ఎనభై మూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం నూట ఎనభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల పన్నెండు, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల ఒకటి. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో మొత్తం రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి తొమ్మిది వేల డెబ్బై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే అత్యధికంగా వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో గరిష్టంగా ఒక క్వింటం ఉల్లి నాలుగు వేల ఆరు వందల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.